ఒడిశాలోని పూరీలో జగన్నాథుని విశ్వప్రసిద్ధ రథయాత్ర నేడు కనుల పండుగ జరగనుంది. ఈ వేడుకలో 12 లక్షల మందికి పైగా భక్తులు పాల్గొంటారన్న అంచనాతో అధికార యంత్రాంగం విస్తృతంగా ఏర్పాట్లు చేసింది. భద్రతకు ప్రాధాన్యతనిచ్చిన ప్రభుత్వం తొలిసారిగా 275 ఏఐ కెమెరాలు, డ్రోన్ల ద్వారా రద్దీ నియంత్రణకు ఏర్పాట్లు చేసింది. దీనికి తోడు 10,000 మంది జవాన్లను నియమించింది. భూతల, జల, వాయు మార్గాలపై గట్టి నిఘా ఉంచినట్లు డీజీపీ యోగేష్ బహదూర్ ఖురానియా చెప్పారు. రథయాత్రకు సంబంధించి జగన్నాథుని నందిఘోష్, బలభద్రుని తాళధ్వజ, దేవి సుభద్ర దర్పదళన్ రథాలు అందంగా ముస్తాబయ్యాయి. శ్రీ క్షేత్రంలోని గర్భగుడిలో భక్తులకు నేత్రపర్వం చేసే ముగ్గురు మూర్తులు పెంచిన తల్లి గుండిచాదేవి ఆలయానికి చేరుకోవటం ఆనవాయితీ. భారతదేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో రథయాత్రలో ఉత్సవ విగ్రహాలను ఊరేగిస్తారు. పూరిలో దీనికి భిన్నంగా మూల విగ్రహాలనే రథాలపై ఉంచి యాత్ర నిర్వహించడం విశేషం. ఈ వేడుకను దృష్టిలో పెట్టుకుని ఈస్ట్ కోస్ట్ రైల్వే యంత్రాంగం ప్రత్యేక రైళ్లు నడిపిస్తోంది.